అంటే ఇది కూటమి గెలిస్తే గనక వీళ్ళకి వర్కౌట్ ఉండదు, కూటమి గెలవకపోతే గనక ఎవడికి దోవన వాడే అవుతుంది రేపు పొద్దున, అప్పుడు ఆల్టర్నేటివ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పుంజుకునే ప్రయత్నం చేస్తుంటాం కాబట్టి బహుళ ఛాయిస్లు ఉన్నాయి.
అవును. హ్మ్.
బహుళ ఛాయిస్లు ఉన్నటువంటి సందర్భంలో ఇప్పుడు భయపడే సిచ్యుయేషన్ ఉండదు.
హ్మ్. హ్మ్.
అందువల్ల ఏమవుతున్నదంటే ఈయన అభ్యర్థిని పెట్టినా పట్టించుకోవట్లా, వింటల్లా.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చెప్పినటువంటి ఉండిలోనే రామరా ఇంతవరకు పేరు అనౌన్స్ చేయలేదు చూడండి చంద్రబాబు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రఘురామకృష్ణ ఎల్లాడు కలిశాడు, ఆయన చెప్పుకున్నాడు మీడియాకి నాకే సీట్ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారు ఎవరికి చెప్పలే అక్కడ, కానీ ఆయనదని రఘురామకృష్ణ చెప్పగానే వీళ్ళు ధర్నా చేశారు, చంద్రబాబు అవతలకి వెళ్ళిపోయారు.
హ్మ్. అవును. హ్మ్.
ఈ రోజు వరకు ప్రెస్ నోట్ ఏం రిలీజ్ చేయలేదు కదా సీటుది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండో పక్కన రఘురామకృష్ణరాజు ఉన్నాడు, ఎమ్మెల్యేనో ఎంపీనో ఏదో ఒకటి తేలాలి నాది అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ముందు ఇంతకు ముందు ఏంటంటే కండవా ఎందుకు కప్పుకోవాలి, సో కాల్డ్ ఆఫ్టర్ ఆల్ అది అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు కండవా లేకపోతే కనుక సీటే అడిగే హక్కు నీకు లేదురా నాయన అనేటప్పటికి ఇప్పుడు ముందెళ్ళి కండవా కప్పుకున్నారు తెలుగుదేశం.
హ్మ్. మంతెన రామరాజు గారిని ఏదో పిలిచి మాట్లాడారన్నారు. ఆయన కూడా నేను చెప్పాల్సింది చెప్పేసాను. నేను ఇండిపెండెంట్‌గా అయినా దిగిపోతాను గానీ పోటీలో ఉంటాను ఖచ్చితంగా అని తేల్చి చెప్పేసానన్నారు.
అది తాజాగా చెప్పినట్టు, ఆ రోజున చెప్పలేదు కదా.
అదే అదే. హ్మ్. ఆ! ఆ! ఆ రోజు చెప్పలేదు. నిన్నేదో మాట్లాడారు.
కాబట్టి దాంతో ఇప్పుడు వచ్చినటువంటిది ఇట్లా జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు అతను రెబల్ ఉంటాడు. ఇప్పుడు శివరామరాజు ఏమన్నా తగ్గాడా చంద్రబాబు పిలిస్తే?
అవును. ఆయన ఆయన ఎలాగో ఇండిపెండెంటే చెప్పేసాడు ఆయన ముందే.
తగ్గలేదు కదా. ఇప్పుడు దాదాపుగా పద్ పన్నెండు నుంచి పద్నాలుగు ప్లేస్ టోటల్గా ఇరవై నాలుగు మంది రెబల్స్ సిద్ధంగా ఉన్నారు.
హ్మ్.